ఒక సంవత్సరం వర్షాలు కురవక వేసవికాలం వచ్చి బావులు, చెరువులు, కాలువలు బాగా ఎండిపోయాయి. సుద్రి, బుద్రి అనే రెండు కప్పలు నీటికోసం వెతుకుతూ బయలుదేరాయి. చాలా దూరం ప్రయాణించిన తర్వాత వాటికి ఒక వ్యవసాయపు బావి కనిపించింది. సుద్రి అనే కప్ప గబగబా బావి దగ్గరకు వెళ్లి గట్టుపైన నిలబడి లోపలికి తొంగి చూసింది. బావి చాలా లోతుగా ఉంది. సూర్యకిరణాలు పడి లోపల నీళ్లు మిలమిలా మెరుస్తున్నాయి. ఆనందాన్ని ఆపుకోలేక బుద్రి అనే రెండో కప్పని పిలిచింది. చూడు మిత్రమా, ఈ బావిలో ఎన్ని నీళ్లున్నాయో అన్నది సంతోషంతో.
బుద్రి అనే రెండవ కప్ప కూడా బావి వద్దకు వెళ్లి తొంగి చూసింది. నిజమే మిత్రమా, ఈ వేసవి కాలం ఈ మాత్రం నీళ్లున్న బావి దొరక్కపోతేనేమో అనిపించింది, అన్నది బుద్రి.
మనం బ్రతికినంతకాలం మనకు నీటిలోటు ఉండదు. పద, లోపలికి దూకేద్దాం అంది సుద్రి అనే కప్ప.
బుద్రి అనే కప్ప ఆలోచనలో పడింది. మిత్రమా, నాకెందుకో ఇది మనకు సరైన స్థలంగా అనిపించడం లేదు, అంది.
ఏమిటి మిత్రమా, ఇంత విచిత్రంగా ఆలోచిస్తున్నావు? కోపంగా అంది సుద్రి.
నువ్వు చెప్పు మిత్రమా, బావిలో ఇప్పుడు నీళ్లున్నాయి, లోపలికి దూకేస్తాం. కాని ఈ నీళ్లు ఎన్ని రోజులుంటాయనే నమ్మకం నీకేమైనా ఉందా? ఎండలు అలాగే కాస్తే, వర్షాలు అసలు కురవకపోతే, వచ్చే ఏడాదికి ఈ బావి ఎండిపోతుంది. అప్పుడు మన పరిస్థితి ఏమిటి? ఆలోచించావా? అంది బుద్రి.
దానికోసం ఆలోచన ఏముంది, మళ్లీ నీటికోసం అలాగే వెదుకుదాం అంది.
అంత తేలిగ్గా బయటపడలేము. బావి ఎండిపోయిన తర్వాత బావిలో నుండి మనమిద్దరం పైకి రాగలమా? చెప్పు మిత్రమా, అని నవ్వుతూ ప్రశ్నించింది బుద్రి. అప్పుడు అర్థమైంది సుద్రికి. మిత్రమా, నీ దూరపు ఆలోచనకు ధన్యవాదాలు. నీలాంటి మంచి మిత్రుడు దొరుకుట నా అదృష్టం, అంది సుద్రి.
నీతి: ఏ పని చేసినా ముందుగా దాని ఫలితాన్ని, భవిష్యత్తు పరిణామాలను ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.